PMC ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. 8వ రోజుకి మీకు స్వాగతం. సో ఇవాళ మనకి తెలుగులో మనకి మెసేజ్ ఏమిచ్చారండి? చక్రాల గురించి ఇచ్చారు. సో చక్రాలు అంటే మూలాధారం అంటే నేను ఎట్లానా బ్రతకాలా, నేను చచ్చో ఇక్కడ చంపో నేను బ్రతకాలి. రెండవది ఏంటి? స్వాధిష్టానం అంటే నేను గొప్పవాడిని కావాలి, నేను చచ్చో వేరే వాళ్ళని చంపో నేను గొప్పవాడిని కావాలి అంతే అని చెప్పేసి అంటూ ఉంటారు. సో నెక్స్ట్ ఏంటంటే మణిపూరక. మణిపూరకం అంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాము కానీ లోపల డొల్ల, పైన పటారం లోన లోటారం. అది మనకి మూడవ చక్రం అన్నమాట. అంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాం, పండితుడిలాగా మాటలు మాట్లాడతాం, కానీ నిజంగా ప్రాక్టికల్స్కి వచ్చేసరికి మనము జీరో, బయట హీరో లోపట జీరో. అది మూడవ చక్రము. సో నాలుగో చక్రం ఏంటంటే అనాహతము. అప్పుడు ఏం చేస్తాడు? ఓహో, నేను పైన పట్టారము లోన లొటారం కాబట్టి నేను మౌనంగా ఉండి సత్యాన్ని నేను అన్వేషించాలి, సత్యాన్ని నేను గ్రహించాలి, సత్యాన్ని నేను ఫాలో అవ్వాలి అని చెప్పేసి అనాహత చక్రానికి వచ్చినప్పుడు తను రియలైజ్ అవుతాడు, తెలుసుకుంటాడు. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి విశుద్ధ చక్రము. విశుద్ధ చక్రం అంటే మనకి ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో అప్పుడు లోపల బయట రెండు క్షేత్రాల్లో మనకి స్వచ్ఛంగా తయారవుతాము, ప్యూరిటీ తయారవుతాము. మనము ధ్యానం చేసినప్పుడు విశుద్ధంగా, శుద్ధంగా, విశుద్ధి అని చెప్పేసి అన్నారు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆజ్ఞ. ఆజ్ఞ అంటే సుదర్శన చక్రం అన్నారు, గురు చక్రం అన్నారు. అంటే మణిపూరక చక్రంలో ఉన్నప్పుడు మనకి ఏం చెప్పినా అది నీటి మీద గీతలే అని చెప్పేసి పత్రిజీ అంటున్నారు. కానీ ఆజ్ఞ చక్రంలో మనం ఏ మాట మాట్లాడినా, ఏ ఒక్క పదం వచ్చినా కానీ అది ఒక ఆజ్ఞలాగా తయారవుతుంది. అంత పవర్ఫుల్గా ఆజ్ఞా చక్రంలో మనకి ఉంటుంది. ఎందుకంటే థర్డ్ I open అవుతుంది కాబట్టి, ఈ రెండు కళ్ళు మూసేసి మూడో కన్ను తెరుచుకుంటాం కాబట్టి. నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే సహస్రారం అంటే సేవ. మనకి ప్రస్తుతము సేవ చేసిన వాళ్ళందరికీ శిరస్సు వచ్చి నేను నమస్కరిస్తున్నాను, మీ అందరికీ కృతజ్ఞతలు. నిస్వార్థంగా ఏ ఎజెండా లేకుండా మీరు అందరు కలిసి సేవ చేస్తున్నారు కాబట్టి సేవ చేసే వాళ్ళందరికీ ప్రతి ఒక్కళ్ళకి శిరస్సు వంచి నేను నమస్కరిస్తున్నాను. సో అది 8వ స్టేజ్ ఏంటంటే ఏమన్నారైనా మొన్న అన్నాం కదా, ఒకసారి మళ్ళీ రిపీట్ చేద్దామా? వస్తే ఉంటే పోతే, అది 8వ స్థానం, 8వ స్టేజు. అందులో మన పిరమిడ్ మాస్టర్స్ అందరూ ఉన్నారు అని చెప్పేసి ఆయన బల్ల గుద్ది చెప్తున్నారు.
ఇంగ్లీష్ మెసేజ్ విందామా? వద్దా? స్కిప్ చేసేద్దామా? Fast forward. Okay. So English message ఏంటంటే నిత్య సత్య అన్నారు. అంటే ఏది నిత్యంగా ఉంటుందో అది మాత్రమే సత్యము, ఏది అనిత్యంగా ఉంటుందో అది అసత్యము అని చెప్పేసి అన్నారు. మరి మనము నిత్యం వెంట పరిగెడుతున్నామా, అనిత్యం వెంట పరిగెడుతున్నామా అనేది మనకి మనం తెలుసుకోవాలి. అనిత్యం అంటే ఏంటి? ఈ శరీరము. అనిత్యం ఏంటి? ఈ శరీరం అంటే మొన్న పుట్టింది, ఇప్పుడు ఉంది, రేపు ఉండదు. ఇది అనిత్యమా నిత్యమా? అనిత్యమా నిత్యమా? అనిత్యము. శరీరం అనేది అనిత్యము. సో మనం అనిత్యం వెంట పరిగెత్తకుండా, ఈ శరీరానికి సంబంధించినవి దానికి పాకులాడకుండా నిత్యం ఏదైతే సత్యం ఉందో అది దాని గురించి తెలుసుకుందాము. నిత్యం అంటే ఏంటి? మన ఆత్మ, మన చైతన్యము, అది మాత్రమే నిత్యము, అది మాత్రమే సత్యము. ఆ సత్యం వెంటనే మనం ఉండాలి. ఏదైతే అనిత్యం ఉందో అది వదిలేసుకుంటూ వెళ్ళాలి. మనం ఈ శరీరం కాదు, మనం ఈ మనస్సు కాదు, మనము మన ఫ్యామిలీ కాదు, ఏది కాదు. ఏదైతే మనం అనిత్యము ఉందో అదంతా వదిలేసుకుంటూ పోతే నిత్యంతో ఉంటాము. మన ఎనర్జీస్ అంతా అనిత్యం దగ్గరికి మనము ఖర్చు పెడుతున్నామా, నిత్యం వైపు మనం ఖర్చు పెడుతున్నామా? ధ్యానులు మీకు మీరే తెలుసుకోవాలి. అది దేనికోసం మన ధ్యానం చేసిన ఎనర్జీని మనం ఎక్కడ ఖర్చు పెడుతున్నాము, ఎక్కడ పెట్టుబడి పెడుతున్నాము అనేది ఎప్పుడైతే మీరు ఆలోచిస్తారో మీకు అర్థమవుతుంది, నేను అనిత్యం వైపు ఉన్నానా నిత్యం వైపు ఉన్నానా అని. అది మనకి పత్రిజీ చెప్తున్నారు. సో ఏదైతే నా నోట్ల నుంచి మాట్లాడుతోందో, ఏదైతే వింటోందో, ఏదైతే చూస్తోందో, ఏదైతే అర్థం చేసుకుంటుందో అది నిత్యము. ఈ నోరు అనిత్యము, ఈ కళ్ళు అనిత్యము, ఈ చెవులు అనిత్యము, ఈ బుర్ర అనిత్యము. సో ఒకనొక మహానుభావుడు చెప్పారు ఏంటంటే, నా లోపల ఆత్మ కాదు, ఆత్మకి శరీరం ఉంది అని. ఒకసారి చెప్పండి, నా లోపల ఆత్మ లేదు, ఆత్మకి శరీరం ఉంది. సో నా లోపల ఆత్మ అంటే నా అంటే వేరే, ఆత్మ అంటే వేరేనా? మీరు ఆత్మ కాదా? మీరంటే నా ఆత్మ కదా. సో నా లోపల ఆత్మ ఉంది అని చెప్పకండి, నా ఆత్మకి శరీరం ఉంది అని చెప్పండి ఇప్పటి నుంచి. సో ఎప్పుడు కూడా మన బాడీ గురించి వరి అవ్వడం ఆపేద్దాం, మైండ్ గురించి వరి అవ్వడం ఆపేద్దాం, అనిత్యం గురించి బెంగపడడం ఆపేద్దాం. దేని గురించి మన ఎనర్జీ అంతా వెళ్ళాలి? నిత్యం వైపు వెళ్ళాలి. ఏదైతే సత్యమో దాని వైపు మనము వెళ్తూ ఉండాలి. అదే మన జీవిత లక్ష్యము. పత్రిజీ ఇప్పుడే అన్నారు ఇంగ్లీష్లో ఏంటంటే, నేను ఎప్పుడైతే సత్యాన్ని తెలుసుకున్నానో నా బాడీ గురించి వదిలేశాను, ఏదైతే అనిత్యమో దాని గురించి అంతా వదిలేశాను, నా ఎనర్జీ దాని మీద పెట్టడమే మానేశాను. ఏదైతే సత్యమో దాని గురించి నేను వెళ్ళాను, ఆ బాటలోనే నేను నడిచాను. మరి మన సంగతి ఏంటి? ఆ బాటలో మనం నడుద్దామా వద్దా? నడవాలి. ఏదైతే అనిత్యమో, ఏదైతే అసత్యమో అది వదిలేసి టెంపరరీ వెంట పాకులాడకుండా పర్మనెంట్ ఎటర్నిటీ దాని గురించి మనం ఎప్పుడైతే మనం జీవిస్తామో అప్పుడు మనకి ఎన్లైటన్మెంట్ అనేది వస్తుంది. అప్పుడు మనకి సెల్ఫ్ రియలైజేషన్ అంటే ఏంటో తెలుస్తుంది. నువ్వేంటో తెలుసుకో, నీ సెల్ఫ్ అంటే ఏంటో తెలుసుకో. మనమంతా ఉల్లిపాయ పొరలు లాంటి వాళ్ళం. మెల్లిమెల్లిగా ఉల్లిపాయ పొరలు తీస్తూ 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 లాస్ట్కి ఏదైతే మిగులుతుందో అదే మీరు ఆ పొరలన్నీ తీసేదాకా, ఆ అసత్యాలను తీసేదాకా మీరు సత్యాన్ని గ్రహించలేరు. సో ఎప్పుడైతే మనల్ని మనం ట్రాన్స్ఫార్మ్ చేసుకుంటాం, మనల్ని మార్చుకుంటామో, నేచర్కి మనకేం ఏం పట్టలేదు మనం మారామా లేదా అనేది. కానీ ఎప్పుడైతే మనం మారుతామో మనం నేచర్కి లీడర్ అవుతాము, సహ సృష్టికర్తలం అవుతాము. ఆ సృష్టికర్తతోటి కలిసి చేయి చేయి పట్టుకుని మనం సహ సృష్టికర్తలం అవుదామా వద్దా? ఎలా అవ్వాలి? సో మాంసము మన కడుపులో ఉన్నంత వరకు మనకి ఎన్లైటన్మెంట్ రాదు, మన జీవితంలోకి లైట్ రాదు, మన జీవితంలో అంధకారం మాత్రమే మిగులుతుంది. సో దానికి ఎవరైతే నేచర్కి కోక్రియేటర్ అవ్వరో వాళ్ళు రీసైకిల్ అవుతూ ఉంటారు. పునరపి జననం పునరపి మరణం. సో ఇలా రీసైకిల్ అవుతుంటుంటారు. ఎవరైతే హింసని వీడరో, ఎవరైతే చంపడాన్ని వీడరో, ఎవరైతే ఆ జోక్యం చేసుకుంటూ ఉంటారో వాళ్ళకి జన్మ వస్తూనే ఉంటుంది. మనం చేద్దామా వద్దా మరి? హింస ప్రతి చోట హింస, మానసిక హింస మానేద్దాము, భావన క్షేత్రంలో హింస మానేద్దాము, వాక్క్షేత్రంలో హింస మానేద్దాము, చేష్టా క్షేత్రంలో హింస మానేద్దాం. ఈ అన్నిట్లో అహింస ఉంటేనే మనకి పునరపి జననం పునరపి మరణం ఉండదు. సో అప్పుడు మనము బుద్ధుడు అవుతాము, అప్పుడు మనం ఎన్లైటన్మెంట్ పొందుతాము. ఓకే, సో మనము దీన్ని బట్టి మనం ఏం నేర్చుకున్నామంటే చక్రాల మీద స్పెషల్గా ధ్యానం చేయక్కర్లే, కుండలిని మీద ధ్యానం స్పెషల్గా చేయక్కర్లేదు. ధ్యానం చేస్తుంటే థియరీ ప్రాక్టికల్స్ రెండు సరి సమానంగా ఉన్నప్పుడు చక్రాలు ఆటోమేటిక్గా యాక్టివేట్ అయిపోతాయి, కుండలిని ఆటోమేటిక్గా యాక్టివేట్ అయిపోతుంది. సో ధ్యానం చేస్తున్నప్పుడు మళ్ళీ అవసరమైన దాని మీద ఎనర్జీ పెడుతూ, నిత్యం మీద ఎనర్జీ పెడుతూ, అనిత్యం మీద ఎనర్జీ తీసేస్తూ ఉంటే చక్రాలు ఆటోమేటిక్గా లేస్తాయి.
సో ఏదైతే మన ఆలోచన, మానసిక క్షేత్రం, భావనా క్షేత్రం, వాక్క్షేత్రం, చేష్టా క్షేత్రంలో మార్పులు వచ్చి మనం ఎదుగుతూ ఉంటామో చక్రాలు ఆటోమేటిక్ అలా వెళ్తూ ఉంటాయి. సో అదే మనం తెలుసుకోవాల్సింది. ఓకే, సో ఇవాళ ఇంకొక చిన్న రిక్వెస్ట్ మన పిరమిడ్ మాస్టర్స్ అందరికీ 3 భాషల్లో చెప్పాలనుకుంటున్నాను. ఒకే ఒక్క నిమిషం. అదేంటంటే నా కోరిక ఏంటంటే స్వాధ్యాయం. స్వాధ్యాయం అందరూ చెయ్యాలి కాబట్టి నా స్పెషల్ కోరిక మన పిరమిడ్ మాస్టర్స్కి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క టౌన్లో, ప్రతి ఒక్క సిటీలో స్వాధ్యాయ గ్రంథాలయం బై పిఎస్ఎస్ఎం అని స్థాపించబడాలి. పిఎస్ఎస్ఎం లైబ్రరీ, దాని లోపల మీరు మీ పేరు పెట్టుకోండి, మీ ట్రస్టు, మీ పేరు, మీ ప్రతిష్టలు లోపల పెట్టుకోండి. కానీ పిఎస్ఎస్ఎం లైబ్రరీ లేకపోతే స్వాధ్యాయ లైబ్రరీ బై పిఎస్ఎస్ఎం, ఇక్కడ పత్రిజీ ఫోటో, ఇక్కడ పిఎస్ఎస్ఎం లోగో ఉండాలంతే. సో ప్రతి ఊరిలో, ప్రతి గ్రామంలో, ప్రతి టౌన్లో పిఎస్ఎస్ఎం లైబ్రరీ ఉండాలి. పత్రిజీ రికమెండ్ చేసిన పుస్తకాలన్నీ అన్ని భాషల్లో అక్కడ ఉండాలి. ఒక లైబ్రరీని పెట్టాలి. అందరూ చక్కగా దాంట్లో చదువుకుని వెళ్ళిపోవచ్చు. పుస్తకాలు బయటికి తీసుకురావడానికి వీల్లేదు, అక్కడే చదువుకోవాలి, అక్కడే ధ్యానం చేసుకోవాలి, అక్కడే సజ్జన సాంగత్యం కూడా చేసుకోవచ్చు. So this message I want to give in English and Hindi also. So my dear friends, my dear masters, my dear gods, I'd like to request all the pyramid masters to set up a PSSM library in each and every city, town and village so that we have Swadhyaya in every place. All the recommended books by Patriji should be set up in every library. All the books in all the languages should be set up in a library so that people come and read and go and do meditation also, do Sajjana Sangatya also. Dhyana, Swadhyaya, Sajjana Sangatya, all in one place. Now I would like to say the same thing in Hindi. मेरे प्यारे दोस्तों, मेरे प्यारे PSSM masters जो भी PMC देख रहे हैं अभी, मैं सभी PSSM masters से निवेदन करती हूँ कि हर एक सिटी में, हर एक टाउन में, हर एक विलेज में हम PSSM library का स्थापना करें, जहाँ पे सभी बुक्स जो भी पत्री जी रिकमेंड करे हैं बुक्स सभी ऑथर्स के सभी भाषाओं में हम एक लाइब्रेरी सेटअप करें, ताकि स्वाध्याय हो, सज्जन सांगत्य हो और ध्यान भी हो। वहाँ पे हर एक क्षेत्र में हम एक लाइब्रेरी सेटअप करनी चाहिए। PSSM library, वहाँ पे पत्री जी का फोटो रहना चाहिए और PSSM लोगो रहना चाहिए। अंदर आपका नाम रख लीजिए, नो प्रॉब्लम।
So this is my humble request. ఇది నా వినయపూర్వకంగా నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరం స్వాధ్యాయానికి కూడా మనము ఆ ప్రాముఖ్యత ఇద్దాం. స్వాధ్యాయం, ధ్యానం, సజ్జన సంగతి మూడు ఒకటి చోట ఉంటే ఇంకా బాగుంటుంది కదా. So thank you very much my dear friends, my dear masters, my dear gods. Thank you.